ఏం మాట్లాడకూడదు.
సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
2004.
నెల 2023వ తేదీ జాయిన్ అయినాను. ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారణం మేడం, మహేశ్వరి మేడం. గతంలో ఫస్ట్ అపాయింట్మెంట్ నేను ఈ మండలంలోనే పనిచేశాను. 1995 ఆగస్టు 11వ తేదీ సాయిబాబాపేటలో ఫస్ట్ అపాయింట్మెంట్ అయ్యాను. దాదాపు 10 సంవత్సరం 2005 వరకు నాగటూరు, బొల్లవరం, మన బ్రాహ్మణకొట్కూరు హెడ్ మాస్టర్ అయినటువంటి వెంకటరమణ సార్ గారి ఆధ్వర్యంలో పనిచేశాను. అలాగే బొల్లవరంలో దుర్గాప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో పనిచేశాను. నాగటూరులో మా మిత్రులు గౌరవనీయులు తిరుపతి సార్ గారి ఆధ్వర్యంలో పనిచేశాను. మరి సాయిబాబాపేటలో నాగలక్ష్మి సార్ గారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. వాళ్ళ ఆధ్వర్యంలో కూడా పనిచేయడం జరిగింది. దాదాపు 10 సంవత్సరాలు ఇక్కడ పనిచేసి నేను బెలగల్ మండలం హై స్కూల్కి వెళ్ళిపోయాను. నాకేదో ఈ మండలానికి వచ్చినప్పటి నుంచి మరో కథ ఒకటి, మన వాళ్ళందరినీ ఒకసారి చూడాలి. 1995 నుంచి 2005 వరకు ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క కమిట్మెంటు, వాళ్ళు చేసినటువంటి పని, అప్పుడున్న టీసీ సెంటర్లో పోటీ పడి చేశాం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే. ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేయవలసినటువంటి మన హనుమంతరావు డిప్యూటీ DO Kurnool వారి అనివార్య కారణాల వల్ల చనిపోయడం వల్ల ఆయన రాలేకపోయినారు. ఆయన ఈ పాఠశాలకు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు రంగారెడ్డి సార్ గారు సుబ్బారావుపేట స్కూల్కు, వెంకటేశ్వరరావు సార్ గారు పేట స్కూల్ హెడ్ మాస్టరు ఇక్కడ ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు సార్ గారు, రంగారెడ్డి సార్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే సాయిబాపేటకు రామ్ సుబ్బారెడ్డి సార్ అని ఉన్నాడు, ఆయన కూడా రావచ్చు అనుకుంటున్నా. బ్రాహ్మణకొట్కూరులో నేను, ఈ 5 సెంటర్లు పోటీ పడి చేసేటువంటి వాళ్ళం. టీసీ సెంటర్లో టీచర్స్ కూడా అటువంటి సహకారం. మా పాఠశాలలో senior most teacher Ratnamma teacher గారు ఉన్నప్పటికీ, నాకంటే అందరూ సీనియర్స్ ఉన్నప్పటికీ నేను జూనియర్ అయినా నాకు 2001లో మన వెంకటరమణ సార్ రిటైర్డ్ అయిన తర్వాత నాకే హెడ్ మాస్టర్గా అప్పగించడం జరిగింది. వాళ్ళు సీనియర్స్ అయినా ఖచ్చితంగా హెడ్ మాస్టర్ మాటకి విలువ ఇచ్చి పనిచేశారు. ఈ సందర్భంగా అవకాశం వచ్చింది కాబట్టి రత్నమ్మ టీచర్కి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మేము ఈ సందర్భంగా. అలాగే మరి తిరుపతి సార్ గురించి ఒక మాట చెప్పాలి మనం. సార్ ఎప్పుడు హెడ్ మాస్టర్ సీట్లో కూర్చునేవాడు కాదు. సరస్వతమ్మ అని ఒక టీచర్ ఉండేది మాకు తెలుసు మీకు అందరికీ కూడా. ఆమెనే హెడ్ మాస్టర్ మాకు. అట్లా డామినేట్ చేసింది. సార్ ఎప్పుడు కూడా హెడ్ మాస్టర్ సీట్లో కూర్చునేవాడే కాదు. హెడ్ మాస్టర్ ఆయనే కానీ హెడ్ మాస్టర్ సీట్లో కూర్చునేవాడు ఆయన కాదు. ఆయన రెండో తరగతి చెప్పేది, మిగతా మీరు చూసుకోండి అని అంటుంటారు. ఇట్లా అనుబంధము ఒక్కసారి మళ్ళా మిమ్మల్ని అందరినీ చూడాలనేటువంటి ఆలోచన నాకు కలిగింది. మా పాఠశాలలో పనిచేసినట్టు, బ్రాహ్మణకొట్కూరులో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు లక్ష్మీదేవి మేడం గారు కానీ, ఈశ్వరయ్య గారు కానీ, తర్వాత ప్రసాద్ గారు, వాళ్ళందరూ కూడా అందరినీ దాదాపుగా 110 మంది పేర్లని సేకరించి అందరికీ వ్యక్తిగతంగా ఫోన్లు చేయడం, అలాగే గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళందరూ కూడా మనం గ్రూప్లో ప్రతిరోజు మెసేజ్లు పెట్టడం వల్ల ఈరోజు దాదాపుగా మనం అనుకున్నటువంటి రీచ్ అయినామనేటువంటి అనిపిస్తుంది. ఇంకా కొంతమంది మధ్యలో వస్తూ ఉన్నారు. దానికంటే ముందు ఈ కార్యక్రమం తలపెట్టినప్పుడు నాకు ఒకటి వెంటనే స్టాక్ అవుట్ అయింది. ఇది 1921వ సంవత్సరంలో ప్రారంభించినారు ఈ పాఠశాలని. అంటే దాదాపు ఇప్పటికి 103 సంవత్సరాలు అయిపోయింది. ఇది శతాబ్ది ఉత్సవం చేస్తే ఎట్లా ఉంటుందని మనసులో అనుకొని వెంటనే మా పాఠశాల ఉపాధ్యాయులందరినీ సమావేశపరిచి, ఈ విధంగా ఉంది మరి పరిస్థితి, ఏం చేద్దామంటే ఏకగ్రీవంగా ఎవరు కూడా సమాధానం చెప్పకుండా, సార్ మంచి నిర్ణయం చేద్దాం సార్, ఎంతవరకైనా పర్లేదు ఇదని చెప్పన్నారు. అంటే మాకు శతాబ్ది ఉత్సవం జరుపుకున్నటువంటి పాఠశాలకు వచ్చినందుకు నేను గర్వపడతా ఉన్నా. మన మండలంలోనే ఇదే ఫస్ట్ అనుకుంటున్నా నాకు తెలిసి. పేట స్కూల్ 1952లో రికగ్నైజ్ అయింది. ఇది 1921 ఏప్రిల్లో దీనికి రికగ్నిషన్ వచ్చింది. అంతేకాకుండా ఈ పాఠశాల యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. దానికి సంబంధించి welcome sir, welcome sir.
వినోద్, రండి, కూర్చో, కూర్చో. పాఠశాలకు సంబంధించి రిపోర్టు మా సారు తెలియజేస్తారు. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసినందుకు, నా మాటపై విలువ ఇచ్చి మీరందరూ వచ్చినందుకు మరొకసారి మీకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ పాఠశాల తరపున. అంతేకాకుండా 1995, 2005 కాలంలో దానగోడ్కుల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ అయినటువంటి నేను మీ అందరినీ కూడా ఒక్కసారి చూడాలని చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు మీ అందరినీ చూస్తూ ఉంటే.
పరిషత్ ప్రాథమిక పాఠశాల కోట యొక్క 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనందరినీ కూడా సార్ గారిని ప్రశంసించలేకుండా ఉండలేము. కానీ ఆ సార్లో బుద్ధిలో భగవంతుడి ఈ యొక్క ఆలోచనను వేస్తూ మనందరినీ ఈరోజు ఇక్కడ సమావేశపరిచేలా చేసిన ఎంతో ఆనందకరమైన ఈ దినాన్ని మనందరి జీవితాల్లో ఒక రోజుగా, ఎందుకంటే ఇప్పుడే అనుకున్నాము, చాలామంది హనుమంతరావు సార్ భార్య అలాంటి వాళ్ళకి మిస్ అయి ఉంటారు. కానీ మనందరికీ ఈ దినాన్ని మన జీవితంలో ఒక గొప్ప ఆస్పీషియస్ డేగా భావిస్తున్నాను సార్. సార్ గారు వచ్చారు నా దగ్గరికి, ఇలా ఒక ప్రోగ్రామ్ చేసుకుంటాము అని. నేనైతే ఆ రోజు అనుకోలేదు సార్, ఇంత గ్రాండ్గా ఉంటుంది అని చెప్పి. ఇంతమంది, ముఖ్యంగా మీ టైంలో వాళ్ళు, మన టీచర్స్ అందరూ, మన ఉపాధ్యాయులు, వీళ్ళందరినీ చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇంత ఇంత వయసు ఉండి ఇక్కడంతా ఒక చోట మనమంతా సమావేశం కావడము అనేది ఒక గొప్ప విషయం సార్. పాత స్మృతులు, ఆనందకరమైన స్మృతులు, ముఖ్యంగా
ఈ పాఠశాల 1921వ సంవత్సరంలో రికగ్నైజేషన్ అయింది. అంటే అంతకంటే ముందే స్థాపించబడింది. అంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో, బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ యాక్చువల్గా ఇది కోర్టుగా వాడినారు అని చెప్పేవాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ దీన్ని స్కూల్గా మార్చినారు. ఆ తర్వాత దీంట్లో ఈ స్కూల్లో చాలా మార్పులు జరిగినాయి. నేను ఈ స్కూల్లో 7 ఏళ్ళు అయింది చేయబట్టి. ఇద్దరు హెచ్ఎం సార్ల దగ్గర చేశాను. ఇంతకుముందు రాజసాగర్ సార్ ఉన్నారు, ఇప్పుడు నరహరిదాస్ సార్ ఉన్నారు. ఈ స్కూలు ఫస్ట్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ వరకు అప్గ్రేడ్ అయ్యి, మళ్ళీ అప్గ్రేడ్ అయిన సిక్స్త్, సెవెంత్ హై స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత మనకి మెర్జింగ్ జరగడంలో 1 నుండి 5వ తరగతి మూడు తరగతులు హై స్కూల్కి మార్చబడినాయి. సాగర్ సార్ చాలా ఫైట్ చేసినాడు, కానీ లాస్ట్ మూమెంట్ వరకు కూడా వీలు కాలేదు. అది ఏమైందో కానీ లాస్ట్ మూమెంట్లో సార్ వాళ్ళు వెళ్ళిపోయినారు, టీచర్ వాళ్ళు వెళ్ళిపోయినారు, పిల్లలు కూడా వెళ్ళిపోయినారు. సంతకం పెట్టే ముందు ఫోన్ వచ్చింది హెచ్ఎం సార్కి, వాళ్ళతో పెట్టించుకోకండి, వెనక్కి పంపించండి అని. ఆ విధంగా నిలబడింది. లేదంటే ఈ రోజు ఈ స్కూల్ ఈడ ఉండేది కాదు. తర్వాత ఈ నరహరి సార్ వచ్చేసినా కూడా ఈ స్కూల్కి బాగా డెవలప్మెంట్ చేసడం జరిగింది.
ఇక్కడ నాడు నేడు కింద సాగర్ సారు చాలా వరకు డెవలప్ చేశాడు. తర్వాత ఈ స్టేజ్ కానీ వల్ల కూడా సారు డెవలప్ చేశాడు. సారు ఏమంటే నరహరి సారు ఇది చేద్దామంటే ఇంకా చేసేద్దాం, ఇంకా దాని గురించి ఏది ఆలోచించాడు, చేసేద్దాం. అదే సార్కి కూడా అలాగే అన్ని కలిసి వచ్చేసేవి, సాగర్ సార్ కూడా అన్ని కలిసి వచ్చేవి అప్పుడులో. తర్వాత ఈ స్కూల్ సంబంధించేసి 7 క్లాస్ రూమ్లు ఉన్నాయి. అందులో 5 వచ్చేసి క్లాస్ రూమ్లుగా వాడుకోవడం జరుగుతుంది. 2 క్లాస్ రూమ్లు వచ్చేసి మిగతా లైబ్రరీకి కానీ అదర్ యాక్టివిటీస్కి వాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి క్లాస్ రూమ్లో పిల్లలకి బెంచెస్ ఉన్నాయి, ఎల్ఈడి టీవీలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఫ్యాన్స్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆర్ఓ ప్లాంట్ ఉంది ఈ స్కూల్లో, స్మాల్ ప్లే గ్రౌండ్ ఉంది. ప్రైవేట్ స్కూల్స్కు కావాల్సినటువంటి అన్ని వసతులు ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.